కలిసి వస్తున్నాయా, లేదంటే దేవుణ్ణి అంటుకట్టుబడి ఉంటే దేవుని యొక్క ఆశీర్వాదాలు మనకి వస్తున్నాయా అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవునికి మనం ఒకవేళ దూరము అయిపోతే అన్నీ కలిసి వస్తున్నాయి అని అనటకు కారణము అపవాది నుండి వచ్చే ఆశీర్వాదము. ఎస్, ఈ అపవాది నుండి వచ్చే ఆశీర్వాదము ఎలా ఉంటుందంటే, దేవునికి దూరము చేసి లోకపు ఆశీర్వాదాలు వచ్చేటట్టుగా చేస్తాడు. అనుకున్నది జరగటలేదని దేవుడి మీద అలగడము కన్నా, అనుకున్నది నీ జీవితంలో రాకపోవడము కన్నా, ఒకవేళ దేవుణ్ణి విడిచి ఒకవేళ వెళ్ళిపోతే, దేవుణ్ణి యొక్క ప్రేమ నుండి వెళ్ళిపోతే మనకి జరుగుతాయేమో అని ఒక మూఢమైన అవిశ్వాసముతో చాలామంది జీవితాలని దేవుణ్ణి విడిచి పక్కకి వెళ్ళిపోతున్నారు. ఈ లోక సంబంధమైన ఆశీర్వాదాలతో నిజరక్షకునైన జీవము కలిగిన యేసయ్య ప్రేమ నుండి మానవుడు దూరమైపోతున్నాడు. లోకానుసారమైన ఆశీర్వాదములు, అపవాది నుండి వచ్చే ఆశీర్వాదములు తీసుకొని దేవుడు ఇచ్చే ఉన్నతమైన ఆశీర్వాదము మానవులు పోగొట్టుకుంటున్నారు. ఇంకా జే దేవుడు అనుకుంటే జరగటము లేదు, మనము అనుకున్నది ఇంకా నా ఎడల ఇంకా జరగటము లేదని, ఒకవేళ దేవుడు అనేవాడు ఉంటే ఇలా జరుగుతుందా, ఒకవేళ ఈ దేవుణ్ణి విడిచిపెట్టి మరొక వైపు మనము గాలికి చెదర కొట్టువలె పొట్టువలె ఉండి ఇంకొక ప్రయత్నము చేద్దాం అని చెప్పేసి మనము గనక అనుకున్నట్లయితే అనేక సమస్యలతో మనము పడిపోతాము. దేవుని యొక్క ఆశీర్వాదము కాదనుకొని, దేవుని యొక్క ఆ ప్రేమను కాదనుకొని మనం ఎప్పుడైతే లోకం వైపు చూస్తామో అపవాది మనకు అన్నీ అనుకున్నట్లుగా చేస్తాడు. ఎందుకో తెలుసా? నీవు దేవుని చేతిలో పడడము అపవాదికి ఇష్టం లేదు. నీవు దేవుని యొక్క హస్తములో పడడము అపవాదికి ఇష్టం లేదు. నీవు దేవుని బిడ్డగా బ్రతకడము వాడికి ఇష్టం లేదు. నీవు దేవుని యొక్క కంచిగల తోటలో, దేవుని యొక్క హస్తములో, దేవుని యొక్క రెక్కల కింద ఉండడము వాడికి ఇష్టం లేదు. కాబట్టి లోకంలో ఉండేటువంటి ఆశీర్వాదాల వైపు మొగ్గు చూపిస్తూ ఉంటాడు. చాలా సందర్భంలో చూస్తూ ఉండండి, లోకం ఉండే ఆశీర్వాదములు, లోకములో ఉండే ప్రేమలు, లోకములో ఉండే ఇంకా చెప్పుకుంటా పోతే పాపముతో ఉన్నటువంటి చిన్న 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 తప్పులు చివరికి మనల్ని దేవుని యొక్క చేయిని విడిచిపెట్టేటట్టుగా చేస్తాయి. ఈ ఆశీర్వాదములు అపవాది నుండే వచ్చే ఆశీర్వాదములతో దేవుడి యొక్క నుండి ప్రేమను మనము కోల్పోతున్నాం. అవును కదా? అయితే దేవుడు ఒకానొక సందర్భంలో దేవుని యొక్క ఆశీర్వాదము పోగొట్టుకోవడం మూలముగా మనకి ఉపయోగం ఏమీ లేదు. బైబిలు ఇలా సెలవిస్తుంది, అన్యాయపు ఆశీర్వాదాలతో పడి దేవునికి దూరము కావద్దు. హల్లెలూయా. అన్యాయపు ఆశీర్వాదాలలో పడి దేవుని యొక్క ఆశీర్వాదముకు, దేవుని యొక్క ప్రేమకు దూరము కావద్దు. ఎందుకంటే దేవుడు ఇచ్చే ప్రేమ కొంచెము ఆలస్యం అవుతుంది. ఎందుకో తెలుసా? దేవుడు ఎప్పుడైతే మనకు ఆశీర్వాదాలు ఇవ్వాలని ఎదురు చూస్తున్నాడో అప్పుడు ఆలస్యం అవుతుంది. కానీ ఆయన అలక్ష్యము చేయడు నీ ఎడల. నీ ఎడల ఆశీర్వాదము దాగి ఉంది, కానీ నీవు ఆ యొక్క సమస్యలలో, నీ యొక్క ఆశీర్వాదములో ఇంకానూ రెట్టింపు ఘనత అనుభవించేటట్లుగా ఆలస్యము చేస్తున్నాడు. కానీ నిర్లక్ష్యము చేయడానికి ఆయన మానవుడు కాదు. ఒకవేళ నీ జీవితములో నిర్లక్ష్యముగా ఆలస్యముగా అవుతుంది అంటే నీవు అది దేవునికి అంగీకరించేటటువంటి సమస్య, అంగీకరించే ప్రార్థన కాకపో ఉండొచ్చు. కానీ నీ దేవుడు, మనం ఆరాధిస్తున్న దేవుడు దేవుని యొక్క ప్రేమను కాదనుకొని లోకములో ఉండే ప్రేమను మనము తీసుకున్నట్లయితే జీవము కలిగిన దేవుని యొక్క నిత్య సంకల్పము అయినటువంటి ఆశీర్వాదమును కోల్పోతున్నాము. కాబట్టి దేవుని యొక్క ఆశీర్వాదాలకి, దేవుని యొక్క ఆ ప్రేమలో మనము ఉండకుండా లోకం వైపు చూసేవారిగా ఉంటే దేవుని ప్రేమను, దేవుని కరుణను, దేవుని కరుణ కటాక్షమును, ఆయన జాలి, ఆయన ప్రేమ, ఆయన కటాక్షము, ఆయన తన రెక్కల చాటున ఉన్నటువంటి సౌకర్యాన్ని, ఉచితమైన సౌకర్యాన్ని, ఉచితమైన పథకాన్ని నీవు లోకపు ఉండే ఆశీర్వాదం వైపు చూసి దేవుని యొక్క ఆశీర్వాదం వైపు పోగొట్టుకున్నట్లయితే నువ్వు చాలా నష్టంలో పడిపోతావు.